قلب چاله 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 మొత్తం టీం మొత్తం రాదు ఇదే కదా రైతుది పాల కాకపోతే దీన్ని ఇక్కడ మళ్ళీ బ్లాక్ ను కొట్టాను ఇంకొకళ్ళు ఇక్కడే కాటాయేసి ఆ ప్రాసెస్ అంత జరగకూడదు గోడంలో జరుగుతుంది జరుగుతుంది ఇల్లేగల్ బయట జరగాలి ఇల్లేగల్ గోడంలో జరుగుతుంది దీనికి ఎవరు బాధ్యత అంటే ఇక్కడ బయర్లు కొంటున్నారా లేకపోతే ఇక్కడ మాకేం తెలుసు కొట్టి కాటా పద్దెనిమిది వేల ఐదు వందల రేట్ ఇచ్చిన పద్దెనిమిది వేల ఐదు వందల రేట్ అయ్యి అంటే మేము మాకు ఇంటికి పోకుండా చెక్కు ఏదో రేట్ రెండు వేలు ఎత్తో మూడు వేలు ఎత్తో నాలుగు వేలతో ఐదు వేలు ఎత్తో ఎంత చెక్కు బయటికి పోకుండా అర్థమైందా అయితే ఇరవై ఎత్తే రెండు రాసుకుంటుండు పద్దెనిమిది ఎన్నికపోమంటే కనీసం బాడీగా ఎత్తున కూలి దింపుడు కూలి బాడ కూలి రాట్లేడా తక్కువ యాభై వేలు తెత్తే ఏడు వందల రూపాయలు ఇచ్చింది వీళ్ళకి దింపుడు కూలి బాడీ ఎంత అర్థం చేసుకో ఆ వేసిన వాళ్ళకి ఎంత అర్థం చేసుకో రెండు చెట్లు అమ్ముకోపోతే ఏం చేయాలి ఈ అర్థం లాస్ట్ గోడంగా ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్